గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. అమాయకులే టార్గెట్. శరీరం పార్ట్స్ అమ్ముకుంటేనే జీవనం. మోసపోయేలా ఆర్థిక ఇబ్బందులు. సీన్ కట్ చేస్తే నయవంచక డాక్టర్ ఎంట్రీ. చెప్పిందొకటి, చేతిలో పెట్టింది మరొకటి. బాధితుడు లబోదిబోమన్నాడు. ఇంతకీ ఏం జరిగింది? ఎవరు ఫ్రాడ్ చేశారు? గుంటూరు పోలీసుల దృష్టిలో పడ్డ దగా ఘటనపై మనం టీవీ స్పెషల్ ఫోకస్. సోషల్ మీడియాను నమ్మి మోసపోయిన ఓ నిరుపేద యువకుడి గాథ ఇది. కిడ్నీ దానం చేస్తే 30 లక్షలు ఇస్తామని ఆశ చూపించి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి కిడ్నీ కొట్టేశారు. పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన ఈ కిడ్నీ రాకెట్ విజయవాడలో వెలుగు చూసింది. పల్నాడు జిల్లా దాచేపల్లికి చెందిన గార్లపాటి మధుబాబుకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. శైలు అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్న మధు ఆ తర్వాత కాపురాన్ని గుంటూరుకు మార్చారు. మధుబాబు దంపతులకు కుమారుడు, కుమార్తె ఉన్నారు. గుంటూరులో కూరగాయల వ్యాపారం, నూడిల్స్ బండి నడిపినా లాభం లేకపోయింది. వ్యాపారాల్లో నష్టాలొచ్చాయి. కరోనా సమయంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఏర్పడడంతో మధుబాబు లక్షల్లో అప్పుల పాలయ్యాడు. లోన్ యాప్లోనూ అప్పులు చేశాడు. ఈ నేపథ్యంలో ఫేస్బుక్లో కిడ్నీ డోనర్ ప్రకటన మధుబాబును ఆకర్షించింది. తన కిడ్నీ దానం చేసి వచ్చిన సొమ్ముతో అప్పులు తీర్చేసుకోవచ్చని ఆశపడ్డాడు. సంబంధిత ఫేస్బుక్ లింక్ పై నొక్కాడు. కొద్ది రోజుల తర్వాత బాషా అనే వ్యక్తి మధుబాబుతో టచ్లోకి వచ్చాడు. వెంకట్ అనే వ్యక్తిని సంప్రదించాలని సూచించాడు. బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి కిడ్నీ దానం చేస్తే 30 లక్షల రూపాయల వరకు ఇప్పిస్తానని మీడియేటర్ వెంకట్ చెప్పాడు. ఆన్లైన్ ద్వారా కొద్దిపాటి డబ్బు పంపి తొలుత నమ్మకం కలిగించారు. కిడ్నీ దానానికి సమీప బంధువై ఉండాలని చెప్పారు. ఇక్కడే మరో ఫ్రాడ్కు తెరలేపారు. కేసులు కాకుండా ఉండేందుకు ముందుగానే కిడ్నీ రాకెట్ నిర్వాహకులు అప్రమత్తమయ్యారు. మధుబాబుతో పాటు సంబంధీకులందరిది ఆధార్ కార్డులు, ఇతర వివరాలను మార్చేలా వెంకట్ ప్లాన్ చేశాడు. చివరకు ఇష్టపూర్వకంగానే కిడ్నీ దానం చేస్తున్నానని మధుబాబుతో వీడియో తీయించారు. ఆ సమయంలో Sarath institute of nephrology and urology hospital వైద్యుడు శరత్ బాబు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. మోసపోయేవారంటే చీటింగ్ కు ఎండ్ లేదని మధుబాబు వ్యవహారంలో మరోమారు జరిగింది. ఎడమ కిడ్నీ తీసుకుంటామని చెప్పి కుడి కిడ్నీని కొట్టేశారు. జూన్ 10న మధుబాబు ఆసుపత్రిలో చేరాడు. 15న కిడ్నీ మార్పిడి చేశారు. ఆపరేషన్ సమయంలో కుడివైపు ఘాటు పెట్టడంతో మోసపోయానని మధుబాబు గుర్తించారు. ప్రశ్నించినా వైద్యుల నుంచి సరైన సమాధానం రాలేదు.
పరిశీలిస్తే తన కిడ్నీని కేతినేని వెంకటస్వామి అనే వ్యక్తికి అమర్చారని తెలుసుకున్నాడు. అంతా అయిపోయింది, మిగిలింది నోటు లెక్కలు మాత్రమే. ఆపరేషన్ అయ్యే నాటికి 59,500 ఒకసారి, 50,000 మరోమారు బాధితుడికి ఇచ్చారు. మిగిలిన మొత్తాన్ని అడిగిన మధుబాబుకు బెదిరింపులే మిగిలాయి. డబ్బులు ఇచ్చేది లేదంటూ హాస్పిటల్ సిబ్బంది బుకాయించారు. దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పడమే కాకుండా చంపేస్తామని బెదిరించడంతో మధుబాబు భయపడ్డాడు. మోసపోయానని బాధితుడు మధుబాబు తెలుసుకున్నాడు. వెంటనే గుంటూరు పోలీసులను అప్రోచ్ అయ్యారు. మోసం చేసిన భాషా, వెంకట్, సుబ్రహ్మణ్యం, డాక్టర్ శరత్ బాబు, వెంకట స్వామిలపై చట్టం ప్రకారం చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని అర్జించాడు. విజయవాడలోని Sarath institute of nephrology and urology హాస్పిటల్తో పాటు అనుబంధంగా ఉండే మరో ఆసుపత్రుల్లోనూ ప్రతి నెల 5 నుంచి 10 కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేస్తున్నారని పోలీసులకు కీలక మెసేజ్ అందజేశాడు. అయితే మధుబాబు ఆరోపణలను హాస్పిటల్ సిబ్బంది ఖండించారు. కిడ్నీ మార్పిడి ఘటనలో ప్రభుత్వ నిబంధనలు పాటించి ఆరోగ్యశ్రీ పథకంలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ ఆపరేషన్ చేశామని చెప్పారు. అవయవదానంలో ఫైనాన్స్ లావాదేవీలకు అవకాశం ఉండదన్నారు. రెవెన్యూ, పోలీసు శాఖల నుంచి అనుమతి వచ్చాకే రోగి కుటుంబ మిత్రుడైన మధుబాబు కిడ్నీని వెంకటస్వామికి అమర్చామని చెప్పుకొచ్చారు. 2023లో కూడా శరత్ హాస్పిటల్ నిర్వాహకులపై ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తెలివిగా అమాయకులను మోసం చేస్తున్నారని మధుబాబు ఘటనతో తెలుసు. పోలీసులు తమదైన కోణంలో విచారిస్తే గాని కిడ్నీ రాకెట్ బయటపడదు. ఎందుకంటే ఆధార్ వివరాలు మార్చారా? అవయవ దానం చేసే సమయంలో ఎలాంటి రూల్స్ ఫాలో అవుతారు? బాధితుడు చెబుతున్న ఆన్లైన్ అకౌంట్ ఎవరిది? తరచూ ఇలాంటి వాటికి పాల్పడుతున్నారా? హాస్పిటల్ నిర్వాహకులు చెబుతున్నవి వాస్తవాలా కాదా అన్నది మాత్రం పోలీసుల ఎంక్వైరీలో బయటపడనున్నాయి.